హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి 4016 రూపాయలు, 6016 రూపాయలకు సంబంధించి ప్రభుత్వం అనేది ఈ సంవత్సరం అయిపోయింది. ఇప్పుడు దాదాపు 15 నెలలు అయితే కావస్తున్నా కూడా పెన్షన్ అనేది మాత్రమే ఇవ్వలేదు. ఇందుకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. దీనిపైన మంత్రి సీతక్క ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే అందించడం జరిగిందండి. గుడ్ న్యూస్ చెప్పారు. తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా పెన్షన్లు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. జిల్లాల్లో అర్హులైన వారి జాబితాను సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసినట్టు తెలుస్తుంది. నెలగా పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుని ఎంతో ఆశగా ఎదురుచూస్తున్న ప్రభుత్వం అందించే పథకాలలో వివిధ పథకాలతో పాటు పింఛన్ల కోసం అధికంగా దరఖాస్తులు అయితే చేసుకున్నారు. అర్హుల జాబితాను సిద్ధం చేస్తున్న సెర్ఫ్ కొత్తగా పెన్షన్ మంజూరు చేసేటువంటి మొదటగా దివ్యాంగులతో పాటు వితంతువులకు అందించేందుకు ప్రాధాన్యత కల్పిస్తున్నట్లు సమాచారం. అర్హులైన వారి జాబితాను పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ అధికారులు అయితే సిద్ధం చేస్తున్నారు. సో ఈ రకంగా చూసుకున్నట్లయితే అదొక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణలో పెన్షన్లకు సంబంధించినటువంటి సమయం అయితే కావడం జరిగిందండి. సంబంధించిన పెన్షన్ అనేది మాకు రాలేదని అంటున్నారు. ఏ జిల్లాలకు అందుతున్నాయి, రేపు ఎన్ని జిల్లాల వరకు వచ్చే అవకాశాలు అయితే ఉంది, ఈ రోజు ఎన్ని జిల్లాల వరకు అయితే అందిస్తూ ఉంటారు, వివరాలు ఏంటనేది తెలుసుకుందామండి. తెలంగాణలో నల్గొండ జిల్లాకు సంబంధించి ఇప్పటికే 20 తారీఖు నుంచి వచ్చే నెల 3 తారీఖు వరకు అయితే పెన్షన్లు అందించాలని జీవో రిలీజ్ చేశారు. దాంతోపాటు జనగాం, జగిత్యాల, హైదరాబాద్, హన్మకొండ, భద్రాద్రి కొత్తగూడెం, జయశంకర్ భూపాలపల్లి, జోగులాంబ, గద్వాల, అదేవిధంగా కామారెడ్డి, కరీంనగర్ జిల్లాలకు, ఖమ్మం జిల్లాలకు, కొనమి, ఆసిఫాబాద్ జిల్లాలకు అయితే పెన్షన్లు అయితే అందించడం అయితే జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాలకు సంబంధించి 50% మేర కంప్లీట్ అయిందంటే కొన్ని జిల్లాలకు కాస్త లేట్ అవుతుందని. ఈ జిల్లాలకు సంబంధించి ములుగు, నాగర్ కర్నూలు, నారాయణపేట, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి జిల్లాలకు అయితే అందిస్తారండి. లిస్టులో లేని జిల్లాలకు కూడా రోజు సాయంత్రం అప్డేట్ అయినా కూడా రేపు ఉదయం కల్లా మీకు అప్డేట్ అయిన వెంటనే పెన్షన్లు అయితే అందిస్తున్నారు. కాబట్టి 2016 రూపాయలు, 4016 రూపాయలు వెళ్ళి తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి. మ్యాన్ పోస్ట్ ఆఫీస్ ద్వారా అయితే అందిస్తున్నారు 2016 రూపాయలు, అదేవిధంగా 4016 బ్యాంక్ అకౌంట్లో కూడా డబ్బులు అయితే జమ కావడం అయితే జరుగుతుందండి. మూడేళ్లుగా కొత్త పెన్షన్లు లేవు. అర్హులైన వారు చేయూత పథకం లబ్ధి పొందేందుకు ఎంతగా ఆశగా ఎదురు చూస్తున్నారు. 2022 ఆగస్టు 31 నుంచి కొత్త పెన్షన్లు మంజూరు కాలేదు. దీంతో వందలాది మంది పథకానికి దూరంగా ఉన్నారు. కొత్త పెన్షన్ల కోసం దరఖాస్తు చేసుకుని కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు కూడా చేస్తున్నారు. తాజాగా పెన్షన్ల మంజూరు ప్రక్రియ ఊపందుకోవడంతో వారిలో ఆశలు అయితే చిగురిస్తున్నాయి. తమకు గతంలో పింఛను వచ్చేదని, గత కొన్నేళ్లుగా రావడం లేదని, అన్ని అర్హతలు కలిగి ఉన్న పింఛన్ మంజూరు కావడం లేదని తదితరులు అయితే కారణాలతో కలెక్టర్లు నిర్వహించే ప్రజావాణిలో అర్జీలు పెట్టుకుంటున్న సందర్భాలు ఉన్నాయి. త్వరితగతిన మంజూరు చేయాలని పింఛన్దారులు అయితే కోరుతున్నారన్నమాట. సో తెలంగాణలో త్వరలోనే పెన్షన్లు అయితే మంజూరు చేయబోతున్నట్లయితే అప్డేట్స్ అయితే అందుతున్నాయండి. రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తరగతి విద్యార్థులకు సంబంధించి పరీక్ష ఫలితాలు అయితే విడుదల చేయడం జరిగింది. రెండు ప్రైవేట్ స్కూళ్ళకు సంబంధించి పాస్ పర్సెంట్ అయితే లేదన్నమాట, అందరూ ఫెయిల్ అయ్యారని. పై చేయి బాలరు తక్కువగా ఉన్నట్లు తెలంగాణ రాష్ట్రంలో వచ్చే నెల నుంచి మనకు కిలోల సన్న బియ్యం అయితే ప్రభుత్వం అందించాలని భావిస్తున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి.